గురువులు అన్నిటికీ అధిపతి అయిన శివుణ్ణి సోమవారం ఎందుకు పూజిస్తారో తెలుసా? హిందూ పురాణాల ప్రకారం శివునికి అనేక పేర్లు ఉన్నాయి. భక్తులు భక్తులు ఈశ్వరుడిని భోలాశంకరుడు, విశ్వేశ్వరుడు, పరమేశ్వరుడు, మల్లికార్జున స్వామి, మంజునాథ స్వామి మరెన్నో పేర్లతో కొలుస్తారు. శివుణ్ణి పూజించే భక్తులంతా శివుని పూజించే భక్తులంతా ఎక్కువగా సోమవారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. సోముడు అంటే చంద్రుడు అని అర్థం. చంద్రుని ధరించిన వాడు శివుడు. సోమ అనే శబ్దానికి విడగొడితే ఉపాసహితుడు అనే అర్థం వస్తుంది. ఉపాసహితుడు అంటే శివుడే కాబట్టి సోమవారం శివునికి ప్రత్యేక దినంగా భావించి భక్తులు పూజలు చేస్తారు. సోమవారం పూ శివుని పూజించి దద్దోజనం నైవేద్యంగా పెడితే స్వామివారికి చాలా ఉపయోగం పడుతుంది. కానీ కొంతమంది శివుని సోమవారం పూజించరు. అలా చేయకూడదు. సోమవారం పూజించడం వలన మనకు చాలా మంచి జరుగుతుంది. భక్తులు పూజ చేస్తే సోమవారం, అలాగే సంధ్యా సమయంలో కూడా శివుణ్ణి దర్శిస్తే సకల దేవతని దర్శించినట్టే. ఆయన్ని సంధ్యా సమయంలోనే పూజ దర్శించుకోవాలి. సోమవారం శివుని పూజించి దద్దో దద్దోజన నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధలు ఉండవు. మూడు ఆకులు గల బిల్వ పత్రాన్ని శివునికి సమర్పించడం వల్ల దారిద్ర్యం తొలగిపోతుంది. స్వామికి వెలగపండు సమర్పించడం వల్ల శుభం చేకూరుతుంది. శివుని పూజించే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాల నుంచి చెబుతుంది శాస్త్రం.